ఓం మణి పద్మేహం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఈరోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఒక కథనం చూశాను. ఈ కథనం ఏంటంటే ఋషికొండపై నాంచుడెందుకు, ఇది కథనం. అక్కడ లాస్ట్ పోయిన గవర్నమెంట్లో జగన్ గారు ఏం చేశారంటే ఒక 7 బిల్డింగ్స్ కట్టాడు. అది టూరిజంకా లేదంటే ఏపీ గవర్నమెంట్ యూజ్ చేసేదానికి అన్నదాన్ని కరెక్ట్గా చెప్పలేదు. కానీ వీళ్ళు ఎప్పుడైతే దిగిపోయారో, వైసీపీ గవర్నమెంట్ ఓడిపోయి వీళ్ళు అధికారాన్ని ఎప్పుడైతే కోల్పోయారో, ఇవి టూరిజానికి సంబంధించినవి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంతకుముందు ప్రచారం, ఎన్నికలకు ముందు ప్రచారం అంతా ఏం చేశారంటే, ఇది జగన్ ప్యాలెస్లు, అతను ఉండేదానికోసమే ఈ కట్టుకున్నాడు అని చెప్పేసి ఏదైతే ఈ ఎల్లో మీడియా ఛానల్స్ అంటున్నారు అందరూ, బహుశా మనం కూడా అదే పేరుతోనే పిలుద్దాం, ఎల్లో మీడియా, అదేవిధంగా ఎల్లో రాతలు అని అంటుంటారు, సేమ్ అలానే అందాం. ఎందుకంటే వాళ్ళు రాసే విధానం కూడా అలానే ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి తేడా లేదు. పోతే ఇక్కడ ఏంటంటే ఈరోజు కథనం ఏంటంటే నాన్చుడు ఎందుకు, ఋషికొండపై నాన్చుడు ఎందుకు అని రాశారు. మొత్తం రాస్తూ ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అనేటువంటి ఒక హెడ్లైన్ పెట్టి ఆ మొత్తం దాంట్లోనే ఋషికొండపై 4.5 ఎకరాలలో 1,48,413 చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మాణాలు చేపట్టారు. అందులో 2.8 ఎకరాలలో 3 భవనాలను జగన్ ఆయన ఇద్దరు కుమార్తెలకు వేర్వేరుగా నిర్మించారు. ఆ బ్లాక్ లోపలకు ఎవరూ వెళ్లకుండా పెద్ద గేట్లు ఏర్పాటు చేశారు. మిగిలిన భవనాలన్నీ పెద్ద పెద్ద సమావేశ మందిరాలుగా నిర్మించారు. ఎక్కడా గదులు లేవు. వాటిని ఎలా ఉపయోగించుకోవాలనే దానిపై అభిప్రాయాలు తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించింది. కొంతమంది రాయబార కార్యాలయాలకు ఇవ్వాలని, IT సంస్థలకు పెట్టాలని, పెద్ద పెద్ద సంస్థలకు కన్వెన్షన్ సెంటర్కు ఇవ్వాలని సూచించారు. అయితే ఎవరు దానిని ఉపయోగించుకోవాలా అన్న లోపల కొన్ని మార్పులు చేస్తే తప్ప వీలు కాదు. అలా పనులు చేపట్టాలంటే వాటికి 50 కోట్ల నుండి 60 కోట్ల వరకు వెచ్చించాల్సి ఉంటుందని చెబుతున్నారు. సీఎంఓలో అధికారిక బాధ్యతలు. ఇది అతను రాసిన కథనం చూడండి. ఇక్కడ ఏంటంటే ఋషికొండపై నాంచుడెందుకు, మీరే చెప్తున్నారు కదండి, ఇక్కడ జగన్ గారి ఇద్దరు కుమార్తెల కోసం ఒక 2 భవనాలు నిర్మించారు. అదేవిధంగా జగన్ గారు ఆయన యొక్క సతీమణి ఉండేదానికోసం ఒక భవనం, వీళ్ళిద్దరికి ఒకటంటే వాళ్ళు బహుశా ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు కాబట్టి బిఫోరే ఆయన పెళ్ళిళ్ళు చేసిన తర్వాత జగన్ గారు ఆ యొక్క భవనాల్ని వాళ్ళకి అప్పచెప్తాడేమో. అంటే ప్రభుత్వ సొమ్ముతో, ప్రజలు కట్టేటువంటి ట్యాక్సులతో ఆయన ఆ భవనాలు కట్టి వాళ్ళకి కానుకగా ఇస్తున్నాడు. మీరు రాశారు. ఇంత రోతరాతలా, చాలా రోతగా ఉన్నాయి ఇవి. మీరు లాస్ట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం మీరు రాసిన రాతలన్నీ ప్రజలు నమ్మి ఓట్లు, హాఫ్ ఆఫ్ the ఓట్లు ప్రజలేసి మిగతా హాఫ్ ఆఫ్ the ఓట్లేమో ఈవీఎంలు మేనేజ్ చేశారనేసి పెద్ద నానుడు ఉంది. ఆంధ్రప్రదేశ్ కాదు కదా, త్రూఅవుట్ ఇండియా మొత్తం నానుడు ఉంది. మీరు ఇప్పుడు ఇంకా అదే రోతరాతలు రాస్తూ ప్రజల్ని ఇంకా ఒక తప్పుదోవ పట్టించాలని చూడటం అన్నది రాధాకృష్ణ గారికి చెల్లిందని అంటాను నేను. ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు, అదేవిధంగా ఈ పేపర్కే చెల్లిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఋషికొండపై నాన్చుడు ఎందుకు? అవి జగన్ గారి బిల్డింగ్స్ అయినప్పుడు ఆయనకు అప్పచెప్పేయచ్చు కదా, ఇన్ని రోజులు నాంచాల్సిన అవసరం ఏముంది? మీరే హెడ్లైన్ పెట్టారు ఋషికొండపై నాన్సుడు ఎందుకు అని. వాళ్ళ పిల్లల కోసం కట్టారని అంటున్నారు, మరి ఇచ్చేయచ్చు కదా. ఇంకా ప్రజల్లో ఇంకా ఎందుకు ఈ పనికి మాలినటువంటి రాతలు రాసి ప్రజల్ని ఇంకా తప్పుదోవ పట్టించాలన్నటం అన్నది ఎంతవరకు సమంజసం అన్నది మీరే చెప్పాలి. మీరు జర్నలిజంలో చాలా సీనియర్ మోస్ట్ రాధాకృష్ణ గారు, మీరే చెప్పాలి సార్. ఇవి ఇలాంటి రాతలు రాయకూడదు. ఇంకా మీ గవర్నమెంట్ వచ్చింది, ఇంకా జగన్ గారి మీద ఇలా రాయటం అన్నది చాలా హాస్యాస్పదం. ఇది ప్రజలు కూడా ఆలోచించాలి, ఏది నిజం. ఆల్రెడీ ప్రజలందరికీ తెలిసిపోయింది ఇవి జగన్ గారి ప్యాలెస్లు కాదు అని. మీరు రాసిన దాన్ని బట్టి చూస్తే జగన్ గారి ఇద్దరు కుమార్తెల కోసం వేరువేరుగా రెండు బిల్డింగ్స్ కట్టారు అని అంటున్నారు. అంటే వాళ్ళకి పెళ్ళైన తర్వాత వాళ్ళకి కానుకగా ఇవ్వాలని కట్టారా ప్రభుత్వ సొమ్ముతో అని ప్రజలు అనుకోవాలా? ఏంటి ఈ రాతలు? ఇది ఈరోజు పేపర్లో ప్రజలందరూ చూడాలి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఆలోచించండి. ఈరోజు July 6th, 2025 today news paper ఇది. వాళ్ళిద్దరు కుమార్తెల కోసం వేరువేరుగా నిర్మించారంట భవనాలు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే చాలా వరస్ట్ అండి ఇది. రాధాకృష్ణ గారు, మీరు ఇలాంటి రాతలు రాసి ఇంకా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారంటే మీరు ఏదో దురుద్దేశంతోనే రాస్తున్నారు అని. ఆల్రెడీ అయిపోయింది. జగన్ గారికి ప్రజలు అతన్ని తిరస్కరించి పక్కన పెట్టారు. మీరు చేసిన సంక్షేమం చాలా ఎక్కువైపోయింది. ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో, "Excess is not success" అని. Excess is not success. ఎక్కువైపోయింది అనుకోండి, వెగిటి కొడుతుంది. అలాగా ప్రజలకు ఆయన చేసిన సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, వెగిటి కొట్టింది. వెగిటి కొట్టి ఆయన పక్కన పెట్టారు. మీరు ఇంకా ఇలాంటి రాతలు రాస్తూ వాళ్ళ ఏ బిల్డింగ్స్ ఇంకా ఎంత చెప్తారు? ప్రజలకు ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇవి జగన్ గారి ప్యాలెస్లు కాదు, ఇవి మొత్తం గవర్నమెంట్కి సంబంధించినవి, టూరిజానికి సంబంధించినవి. బహుశా ఈ టర్మ్ కానీ జగన్ గారు గెలిచుండి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంటే ఈయన వైజాగ్ వచ్చి ఉండేవాళ్ళు, ఆ బిల్డింగ్స్ వాళ్ళు గవర్నమెంట్కి వాడుకుని ఉండేవాళ్ళు. మీరు ఇంకా ఇలాంటి రోతరాతలు రాస్తూ ప్రజల్ని ఇంకా తప్పుదోవ పట్టించాలనుకోవటం అన్నది ఇది ఎలా ఉందంటే టాపిక్ డైవర్ట్ చేయటం అంటారు, ప్రజల యొక్క మైండ్ సెట్ని డైవర్ట్ చేయటం అని అంటారు దీన్ని. ఇప్పుడు మీరు ఏదైతే ఈ గవర్నమెంట్ సూపర్ 6 ఇస్తానన్నదో ఆ సూపర్ 6 కొట్టిన బాల్ ఇంతవరకు కనపడలేదు ఎక్కడ. అది ఏ గ్రౌండ్ అవతల పడిందా, లేదంటే గ్రౌండ్లో ఉన్న ఆడియన్స్ మీద పడిందా, ఎక్కడ పడింది అన్నది ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఆ సూపర్ 6 ఎలా వెళ్ళిపోయింది అన్నది. మొన్నే రీసెంట్గానే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, చంద్రబాబు గారు ఇంకొకసారి సూపర్ 6 మొత్తం ఇచ్చేసాము, అన్నీ అమలైపోయినాయి, ఈ 1 ఇయర్లో మేము అన్నీ చేసేసాము, ఆల్ are completed. ఇంక ఎవరన్నా కానీ దీని మీద సూపర్ 6 అని కానీ అడిగితే వాళ్ళకి నాలిక మడత పడినది, మడత పడి ఉంటుంది, నాలిక కోస్తామని ఆయన ఉంటాడు. బహుశా ఆయన అలాంటి మాటలు మాట్లాడరు కాబట్టి ఆయన నాలిక మడత అని అన్నాడు. సరేలేండి, ఏదన్నా కానీ సూపర్ 6 ఇవ్వలేదు. దీని నుంచి ప్రజల యొక్క మనసు మరలించాలి అంటే మీరు మళ్ళీ జగన్ ప్యాలెస్లు అని తీసుకొచ్చారు. ఈరోజు నమ్మేదానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ వార్త ప్రజల్లోకి ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. మీరు అవి జగన్ గారి ప్యాలెస్లు ఆయన యొక్క పిల్లలకు కట్టించారు అంటే వాళ్ళకి అప్పచెప్పేయండి, మీరే పెట్టారు కదా. ఋషికొండపై నాన్చుడు ఎందుకు అన్నారు, మీరు ఎందుకు నానుస్తారు ఇంకాను? వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా, వాళ్ళేం అడగట్లేదు. అయ్యా ఈ మేము కట్టుకున్న ప్రజల సొమ్ముతో నేను మాకు మా పిల్లలకి ఇంకా మా బంధువులకి నేను కట్టుకున్నానని జగన్ గారు ఎక్కడా చెప్పలేదు. అదంతా మీరే స్ప్రెడ్ చేశారు ఆ న్యూస్ని ప్రజల్లోకి బాగా ఎక్కించారు. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అది నిజమైపోతుంది. దీంట్లో మీరు దిట్ట, ఎల్లో మీడియా మొత్తం దీంట్లో దిట్ట. సో మీరు పెట్టినటువంటి ఆ హెడ్లైన్ ఏదైతే ఉందో, ఋషికొండపై నాన్చుడు ఎందుకు అన్నారో, నాన్చటం ఎందుకు ఇంకాను? తీసి ఆయనకి చేతిలో పెట్టేయండి, రిజిస్ట్రేషన్ చేసేయండి. ఆ బిల్డింగ్స్ అన్న ఆయనకే అప్పచెప్పేస్తే పోద్ది కదా, ఆయనకే ఆయన పిల్లలకి. ఆయన ఇద్దరు కూతుర్లకి ఇంకా పెళ్ళి అవ్వలేదు. మీరు ఇచ్చేస్తే రేపు పెళ్ళి అయిన తర్వాత వచ్చిన అల్లుళ్ళకి ఆయన ఇచ్చుకుంటాడు కదా కానుకగా, హ్యాపీగా ఉంటారు కదా. మీరు పెట్టిన టైటిల్ ప్రకారం ఆయనకు అప్పచెప్పండి. ఇది నా యొక్క ప్రశ్న. మన గవర్నమెంట్కి ఏదైతే మన చంద్రబాబు గారు ఉన్నారో, జగన్ గారివి అని చెప్పేసి న్యూస్ అయితే ఎవరైతే స్ప్రెడ్ చేశారో ఇప్పుడు మళ్ళీ మీరు వీలైనంత తొందరలో జగన్ గారికి కానీ ఇవి కానీ ఇచ్చేస్తే ప్రజలు కూడా చాలా మెచ్చుకుంటారు. నిజమే కదా, ప్రజల సొమ్ముతో జగన్ గారు కట్టుకున్నారు, ఆయన బిల్డింగ్లు ఆయనకి ఇచ్చారు అని. కొంచెం అయినా ఇంగిత జ్ఞానం, మనం ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఒక పత్రిక స్వేచ్ఛ అనేది ఉంది, మన ఇష్టం వచ్చినట్టు రాయొచ్చు, మన ఇష్టం వచ్చినట్టు మనం ఏం మాట్లాడినా అది ప్రజలు నమ్ముతారు అన్నటువంటి ఒక ధోరణిలోనే మీరున్నారు. కరెక్ట్, మీరు చెప్పినవి నమ్మారు, మీరు చెప్పినవి అన్నీ నిజాలు అనుకున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించారు, చంద్రబాబు గారిని సీఎం చేశారు ప్రజలు. చేసిన 1 ఇయర్లోనే ఎలా ఉండదన్నది ప్రజలకు అర్థమైపోయింది అంతా. ప్రత్యేకంగా నేను చెప్పవసరం లేదు, నేను చూస్తున్నాను, గ్రౌండ్ లెవెల్లో నేను చూస్తున్నాను. ప్రజల్లో ఉన్నటువంటి నానుడు ఏంటి, ఈ 1 ఇయర్లో గవర్నమెంట్ మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంటన్నది నేను వింటున్నాను, చాలామంది చెప్తున్నారు కూడా. సో ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. మీరు ప్రజలు ఇంకా అమాయకులు అనుకుంటున్నారంటే, మీరు రాసిందే నమ్ముతున్నారంటే, వాళ్ళు ఉంటారు కొంతమంది, ఎవరైతే మీ ఫాలోవర్స్ ఉంటారో, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉంటారో, వాళ్ళ పచ్చ కామెరలోడికి లోకం అంతా పచ్చగా కనపడుతుంది అంటారు కదా సామెత. అలాగా మీ యొక్క ట్రాన్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవన్నీ అలానే కనపడతాయి. సో ప్రజలారా, ఒకసారి ఏది నిజం అన్నది మీరు ఆలోచించండి, చూడండి. అందుకే గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడంటే, ఇది నేను పదే పదే చెప్తుంటాను నా వీడియోల్లో, ఎవరో చెప్పారను, లేకపోతే ఏదో పెద్ద గ్రంథాల్లో రాసుందనో, ఇదిగో ఇలాంటి న్యూస్ పేపర్లో రోతరాతలు రాసి ఉన్నాయనో, లేకపోతే ఒక పెద్ద పీఠాధిపతి చెప్పాడనో, లేదంటే ఒక గురువు చెప్పాడనో, ఒక మహానుభావులు చెప్పారనో మీరు నమ్మద్దు. చివరికి నేను చెప్పింది కూడా నమ్మొద్దు అన్నాడు బుద్ధుడు. ఎందుకంటే మీకంటూ ఒక అనుభవం ఉంటుంది, మీకంటూ ఒక సొంత అనుభవం ఉంటుంది. ఆ అనుభవానికి నేను చెప్పిన దాన్ని మీరు అన్వేషించుకొని ఇది కరెక్టా కాదా దానికి మీరు చూసుకోండి. కరెక్ట్ అనుకుంటే ముందుకెళ్ళండి, కాదు అనుకుంటే మీరు దాన్ని సవరించుకోండి, దాన్ని మార్చుకోండి అన్నాడు బుద్ధుడు. గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి ఈ యొక్క సూక్తి ఈరోజు ఆంధ్ర ప్రజలకి చాలా కరెక్ట్గా సరిపోతుంది. ఇలాంటి పేపర్లు, ఇలాంటి ఎల్లో మీడియా, ఎల్లో రాతలు మీరు చూసి తెలుగుదేశంకి ఓటేశారు, దానికి ఎవరేం అనరు, అది మీ అభిప్రాయం. మీరు ఇది చూసేశారా, లేదంటే జగన్ గారి అభివృద్ధి సంక్షేమం ఎక్కువైపోయి మీకు ఎగుటు కొట్టి వీళ్ళకి వేసారా అన్నదే అది మీ విజ్ఞతకు వదిలేస్తాను, దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలే. ఒకసారి ఆలోచించండి, ఎవరు కరెక్టు ఎవరు కరెక్ట్ కాదన్నది ఆలోచించి మీరు ముందుకెళ్ళండి. ఈవెన్ మీ సొంత జీవితాన్ని కూడా మీరు ఒక నేను చెప్పినటువంటి బుద్ధుడు చెప్పినటువంటి గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి బాటలోనే వెళ్ళండి, బ్లైండ్గా వెళ్ళకండి ఎక్కడ కూడా. ఒకసారి ఆలోచించండి, మనందరికీ బ్రెయిన్ ఉంది, బ్రెయిన్తో ఆలోచించి స్టెప్స్ వేస్తే బాగుంటుంది అన్నటువంటిది నా అభిప్రాయం. మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఈ యొక్క వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. భవతు సబ్బమంగళం.